అందరికీ జై భీమ్. నేను మీ Mithun Chakravarthy. Welcome to MC digital media. గొప్ప వ్యక్తిత్వం ఉన్న, మానవత్వం ఉన్న ఒక ఆఫీసర్ గురించి ఈరోజు మీకు నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే మనం సినిమాలో చూస్తూ ఉంటాం, నిజంగా పోలీస్ అంటే ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా, నిజంగా ఆ డ్రెస్సును చూస్తేనే ఒక పూనకాల టైపు, అందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా ఆ డ్రెస్ వేసుకోవాలనే కోరిక, ఆ ఉద్యోగం చేయాలనే ఆశ చాలామందికి ఉంటుంది. ఎందుకనంటే దానికి ఉన్న పవర్ అలాంటిది, దానికి ఉన్న కరేజ్ అలాంటిది, దాని డ్రెస్కున్న గట్స్ అలాంటివి. కానీ అదే డ్రెస్లో సరైన వ్యక్తి పడితే నిజంగా దానికి ఉన్న వాల్యూ అమాంతం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఇన్ని రోజులకి నేను ఒక ఆఫీసర్ని చూశానని చెప్తా ఉన్నాను. నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను చాలా రోజుల నుంచి కూడా. ఆయన చేసే యాక్టివిటీస్ కానీ, నేరాలపైన కానీ, ఘోరాలపైన కానీ, దొంగతనాలపైన కానీ, ఇటు ఎవ్రీథింగ్ ప్రతి దానిపైన కూడా ఆయన పట్టు సాధించి వాటిని ఎలా పరిష్కరించాలి, వాటి నుంచి ప్రజల్ని ఎలా కాపాడాలి అనే ఆలోచనతో ఆయన చేస్తున్న కార్యక్రమాలు ప్రజలందరినీ కూడా మన ఆకర్షణగా నిలుస్తూ ఉన్నాయి. మన సినిమాలో చూస్తూ ఉన్నాం, డైలాగ్ చెప్తూ ఉంటారు. నిజ జీవితంలో కూడా అన్ని డైలాగులు చెప్పకపోయినా ఆ రీతిలో బ్యాక్గ్రౌండ్గా ఆయన పని ఆయన చేసుకుంటూ, నిజంగా ఒక మాటలో చెప్పాలి అని అంటే, ఒకవేళ ఈ వీడియో కానీ ఆయన చూస్తే కానీ నన్ను ఏదైనా అన్నా పర్లేదు, కానీ ఈ మధ్యన హడావుడి చేసే మాకు మొగుడొచ్చాడు, కొత్త మొగుడొచ్చాడు, ఆ మొగుడిని తట్టుకోలేం, మేము ముందుకెళ్ళలేం అని నమస్కారం పెట్టేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ ఎవరి గురించి చెప్తా ఉన్నాను, ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, గత సంవత్సరం నుంచి ఏలూరు జిల్లాలో దొంగతనాలు చేయాలన్నా, నేరాలు చేయాలన్నా, రౌడీయిజం చేయాలన్నా, డ్రగ్స్, గాంజాయి, ఇంకా ఇతర మత్తు పదార్థాలు ఇలాంటి వాటిని అన్నిటికీ కూడా చెయ్యాలా వద్దా బాబోయ్ అనే ఆలోచనలో పడే విధంగా చేసిన ఆఫీసర్. ఏవైనా నేరాలు చేసి కప్పుపుచ్చే కార్యక్రమంలో వెళ్ళి కింద స్థాయి ఆఫీసర్స్ని బెదిరించి కానీ లేకపోతే ఏదో విధంగా మాట్లాడదామని వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క ఆఫీసర్ చెప్పే మాట ఏంటో తెలుసా? ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. నా నేరాలు ఘోరాలు దొంగతనాలు చేసేవాళ్లే కాదు, పోలీసుల సైతం కూడా భయపడే విధంగా ఎక్కడైనా ఏదైనా జరిగితే, అసాంఘిక సంఘటన కానీ, దొంగతనాలు కానీ, మర్డర్లు కానీ ఏమైనా జరిగితే మరి మీరేం చేస్తూ ఉన్నారు, ఎక్కడ నిద్రపోతున్నారు అని మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు అన్న భయం ఈ ఆఫీసర్స్కి కలిగే విధంగా చేసింది ఒకే ఒక ఆఫీసర్. గత 15 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఎప్పుడూ జరగని రికవరీ, మొబైల్ ఫోన్స్ కానీ, పోగొట్టుకున్న మొబైల్ ఫోన్స్ కానీ, పోగొట్టుకున్న బైకులు కానీ, పోగొట్టుకున్న బంగారం కానీ, పోగొట్టుకున్న వెండి కానీ, పోగొట్టుకున్న డబ్బు కానీ, పోగొట్టుకున్న మనుషులను కానీ, తప్పిపోయిన మనుషులు కానీ, ర్యాగింగ్లు కానీ, ట్రాఫిక్ రూల్స్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ, ఇబ్బందులు కానీ, భయాలు కానీ, ఇలాంటి అన్నింటినీ కూడా గత 15 సంవత్సరాలుగా ఎప్పుడూ జరగని ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో చేసి చూపించారు. చెప్తారు కదా, this is not track record, this is all time record అన్న విధంగా ఇన్ the span of 1 ఇయర్లో ఇవన్నీ కూడా చేసి చూపించిన ఘనత ఎవరిది అని అంటే మన ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ గారు, IPS, superintendent of police, Eluru. నిజంగా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ 14 నెలలు 15 నెలలు అయినంట వచ్చి ఇప్పటి వరకు కూడా దొంగ లేకపోతే రౌడీయా భయపడడం కాదు, ఫస్ట్ టైం పోలీసు కూడా భయపడే విధంగా. ఏ విధంగా భయపడుతున్నారు అంటే నేరస్తుడు ఎవరు తప్పుకోవడానికి లేదు, నేరం చేయడానికి కూడా భయపడే విధంగా మీరు వాళ్ళకి చర్యలు కల్పించాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైన టీంని ఏర్పరచుకుంటున్నారు ఆయన.
ఎప్పటికప్పుడు తన మార్కును చూపించుకుంటూ ఎప్పటికప్పుడు ఈ యొక్క లా అండ్ ఆర్డర్లో ఆయన యొక్క మార్కు చూపించుకుంటూ ముందుకు వెళ్తానే ఉన్నారు. 1 ఇయర్లో చేసిన కొన్ని కొన్ని మాత్రమే మీకు చూపించగలుగుతాను, ఎందుకంటే అవి చాలా ఉన్నాయి. లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఇంత చేస్తే గోరంత చేస్తే కొండంత చెప్పుకునే రోజులు ఇవన్నీ కూడా. కానీ వాళ్ళకి చెప్పుకునే వెసులుబాటు కానీ ఇవన్నీ లేకుండా ఉండడం వల్ల వాళ్ళు చేసే యొక్క సేవా కార్యక్రమాలు కూడా, వాళ్ళు నిబద్ధతతో చేసే యొక్క కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తెలియచేయాలి. వాళ్ళు కూడా ఒక నిజమైన హీరో, అసాంఘిక శక్తుల పట్ల నిజమైన విలన్ అని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేయడానికి నేను ఈ యొక్క వీడియో చేస్తా ఉన్నాను. ఎక్కడ ఏ కార్యక్రమం జరుగుతూ ఉంది అంటే దొంగతనం కానీ, లేకపోతే రౌడీయిజం కానీ, ట్రాఫిక్ ఆంక్షలు కానీ, ఇలాంటి ఏ జరుగుతున్నా సరే అప్పటికప్పుడు అక్కడ ఒక పోలీసు ఉండకపోవచ్చు, కానీ అక్కడ జరిగిపోతూ ఉంది. అది చూసిన వాళ్ళు చెప్పకపోవచ్చు, చూడకపోవచ్చు. ఇలాంటి అన్నిటినీ కూడా చెక్ పెట్టే దిశగా అణు అణువు వాళ్ళ యొక్క కనుసనల్లో డేగ కన్ను మాదిరి వాళ్ళు ఛేదించే దిశగా డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేశారు. మరి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఈ విధమైన కట్టుదిట్టమైన చర్యలు చేయట్లేదు, ఖచ్చితంగా చెప్పవచ్చు దీన్ని. మరి నేరాలు కానీ అసాంఘిక కార్యక్రమాలు కానీ ఎక్కువగా జరుగుతుంటాయో అక్కడ అణువు అణువు కూడా ఆ యొక్క పోలీస్ స్టేషన్ అధికారి ముందు స్క్రీన్లో చూపించే విధంగా ఈ యొక్క డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేస్లో కానీ ఓపెన్ ప్లేసెస్లో కానీ మద్యం సేవించడానికి వీలు లేకుండా చేశారు. అక్రమంగా ఎవరైనా సరే పార్కింగ్ చేసి వాటి వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు కలిగితే వాటిని వెంటనే గుర్తించి ఆ బండి ఎక్కడైనా నాన్ పార్కింగ్ ప్లేస్లో పెట్టుంటే ఆ డ్రోన్ కెమెరా ఆ నెంబర్ కూడా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఫైన్ పంపించే దిశగా, లేకపోతే ఆ బండిని ఫైండ్ అవుట్ చేసి తీసుకొచ్చి స్టేషన్లో పెట్టే దిశగా అంత పకడ్బందీగా పనిచేస్తూ ఉంది డ్రోన్స్ కెమెరాస్ యొక్క అధికారులు. అది కాకుండా ఎక్కడైనా గొడవలు జరుగుతూ ఉంటే వాటిని అప్పటికప్పుడు షూట్ చేసే విధంగా, ట్రాఫిక్ క్లియరెన్స్ చేసే విధంగా, కాలేజెస్ దగ్గర ర్యాగింగ్లు కానీ, దేవాలయాల దగ్గర ఏమన్నా అవాంఛనీయ ఘటనలు జరగకుండా, మహిళల కాలేజీల దగ్గర కానీ, స్కూల్స్ దగ్గర కానీ, హోటల్స్ దగ్గర కానీ, రోడ్ల మీద ఎక్కడైనా సరే ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు కానీ కార్యకలాపాలు కానీ జరుగుతూ ఉంటే వాటన్నిటినీ కూడా డ్రోన్స్ ద్వారా ఫైండ్ అవుట్ చేసి వాటిని క్లియర్ చేయడమే విధంగా పైన ఎస్పీ గారి డేగ తిరుగుతూ ఉంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అనే సంకేతాలు అందరికీ పంపించిన ఘనత మన ఏలూరు ఎస్పీ గారిది. తెలంగాణ రాష్ట్రానికి వారధిగా ఉన్నది కాబట్టి ఇక్కడ ఎక్కువగా గంజాయి నడిచేది ఉండేది. వాటికి కూడా చెక్ పెట్టి వాటిని తీసుకెళ్ళాలి, రవాణా చేయాలి, అమ్మాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి భయపడే విధంగా చేసిన ఘనత మన ఎస్పీ గారిది. అదే కాకుండా మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ వీటన్నిటినీ కూడా ఆల్మోస్ట్ ఆల్ చెక్ పెట్టే దిశగా ఎప్పటికప్పుడు నూతన ఒరవడితో కొత్త టెక్నాలజీతో తన టీంని ముందుకు నడిపిస్తూ వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ సులభంగా, అంటే ఒక వ్యక్తిని ఒక దొంగతనాన్ని లేకపోతే ఒక రికవరీ కానీ చేయాలి అని అంటే చాలా సులభంగా చేసే పద్ధతిని ఈ యొక్క ఏలూరు జిల్లా పోలీసులు కూడా ఆయన అందిస్తూ ఉన్నారు. గతంలో ఎన్నడూ జరగని విధంగా ఫోన్స్ రికవరీ చూసుకుంటే మనకి ప్రూఫ్గా కూడా ఉన్నాయి. వాళ్ళ డిపార్ట్మెంట్లో పోలీసులు హోంగార్డ్ దగ్గర నుంచి ఎస్పీ లెవెల్ వరకు కూడా అందరికీ కూడా వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ పెట్టి ఆరోగ్య దృష్ట్యా కూడా భరోసా ఇస్తూ ఉన్నారు. దేవాలయాల దర్శనాలు ఇలాంటి వాటి చేసేవాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళ సొంత నిధులతో ఇలా అల్పాహారాలు అందించడం, సేవాగుణం చెప్తా ఉన్నాను నేను. అది కాకుండా ఎవరికైనా ఇంటి దగ్గర అనవసరమైన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని అవి వేరే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడతాయని చెప్పేసి ఆలోచనతో మీకు అనవసరమైనవి ఇక్కడ పెట్టండి, మీకు అవసరమైనవి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఏలూరులో ఒక క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఒక బాక్స్ అరేంజ్ చేసి ఎవరికైతే అనవసరమైనవి ఉన్నాయో వాటన్నిటిని కూడా అక్కడ పెట్టి అవసరమైన వాళ్ళకు ఉపయోగపడే విధంగా వాటిని అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దొంగతనాలు, డబ్బులు కానీ, బంగారం కానీ, వెండి కానీ, ఇవి కాకుండా రైతులు పొలాల్లో ట్రాన్స్ఫార్మర్స్ కూడా దబ్బేసి వాటిలో ఉన్న కాపర్ని కూడా రికవరీ చేసుకుని అమ్ముకునే దొంగలు ఉన్నారు. మరి వాళ్ళని కూడా పట్టించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చరిత్రలో లేదు. స్పోర్ట్స్, ఫిట్నెస్ ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఏ స్కీమ్ గవర్నమెంట్ నుంచి తరపున వచ్చినా సరే స్కామర్స్ ఉంటారు ఖచ్చితంగా, వీళ్ళందరూ సైబర్ నేరగాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏదో రకంగా ఆ యొక్క అమాయకుల చేతుల నుంచి డబ్బులు లూటీ చేయకుండా ఈయన ఎప్పటికప్పుడు ఏ గవర్నమెంట్ స్కీమ్ వచ్చినా సరే దానికి ముందు ప్రజలందరినీ కూడా వాళ్ళ టీంని అలర్ట్ చేసి మీరు ఇలా జాగ్రత్త పడండి, ఎవరికి కూడా ఓటీపీలు చెప్పకండి, అనవసరమైన ఈ ఫైల్స్ ఓపెన్ చేయకండి, ఓపెన్ చేసుకుని మీ డబ్బుని పోగొట్టుకోండి, సైబర్ నేరగాళ్ళ బారిన పడకండి అని చెప్పేసి ఎప్పటికప్పుడు నిరంతరం ప్రతి ప్రోగ్రానికి ఒకటని కాదు ప్రతి ప్రోగ్రానికి కూడా ఈయన ముందుండి ప్రజలకి అవేర్నెస్ కల్పించే ప్రోగ్రాలు చేస్తూనే ఉంటారు. ఈయన ఈ వీడియో చూడండి ఒకసారి. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ విధమైన అవగాహన ప్రోగ్రాం పెట్టలేదు.
ఒక పాత యాక్సిడెంట్ వెహికల్ ని ఈ యాక్సిడెంట్ అనేది వాళ్ళకి అయితే ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ గా గుర్తించడానికి ఇక్కడే పెట్టి దాని ద్వారా ఒక వినూత్నంగా అవేర్నెస్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. ఈ రోడ్ యాక్సిడెంట్
యాక్సిడెంట్ అయిన వెహికల్ని దాన్ని తీసుకెళ్లి హైవేలో పెట్టి దాన్ని ఒక విధంగా డిజైన్ చేసి దానిపైన ఒక బొమ్మను పెట్టి త్వరగా రా నాన్న ఇంటికి అని ఆ పిల్ల ఆ తండ్రిని అడిగినట్టు ఆ యాక్సిడెంట్ వెహికల్ మీద పెట్టి హృదయాలను కదిలించే దిశగా, అందరినీ మేల్కొల్పే దిశగా ఆ యొక్క సన్నివేశం జరిగింది అక్కడ. అది కాకుండా మామూలు ఎవరైనా సరే ఫైన్లు కొట్టేసి గవర్నమెంట్కి ఏదో ఇన్కమ్ ఇచ్చేద్దామని ఇలాంటివి చేస్తుంటారు. కానీ అయినా ఫైన్లు కాకుండా ఈ హెల్మెట్ పెట్టుకునే వాళ్ళని గుర్తించి వాళ్ళ చేతనే హెల్మెట్ కొనే విధంగా చేయడం అనేది ఒక మంచి చర్య. వెళ్ళండి. సైబర్ క్రైమ్స్ 1930 వీటి ద్వారా మా ఫోన్ ఇలా దొంగిలించబడింది, మా డబ్బులు సైబర్ క్రైమ్ ద్వారా ఇలా లాగేసుకున్నారు, ఇలా చెప్పిన వాటి అన్నిటినీ కూడా ఆయన రికవరీ చేసి మ్యాక్సిమం చూపించగలిగారు అందరికీ కూడా. ఆ యొక్క పోలీస్ స్కూల్స్ పిల్లలకంట ఆత్మరక్షణ కొరకు ఈయనే స్వయంగా కరాటేలు ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వాళ్ళని వాళ్ళు రక్షించుకునే దిశగా వాళ్ళకి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో అంతర్జిల్లా దొంగలను కూడా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చేసి మేమేదో ఈ జిల్లాలో దొంగతనం చేసి వెళ్ళిపోతామని వచ్చిన వాళ్ళందరినీ కూడా పట్టుకొని తాట తీసే విధంగా మళ్ళీ ఈ జిల్లాలోకి అడుగు పెట్టాలంటేనే ఉచ్చబోసే విధంగా వాళ్ళని భయపెట్టే దిశగా చేసిన కార్యక్రమాలు, దొంగ నోట్ల ముఠాలు కానీ వీటన్నిటిని కూడా అరికట్టడం జరిగింది. మ్యాక్సిమం మోసాలు కానీ, ఇంకోటి ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేయడం. సార్ ఈ వీడియో ద్వారా నా చిన్న రిక్వెస్ట్ సార్, ఎక్కువగా ఈ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి లక్షల కోట్లలో ఉంది సార్ స్కామ్లు ఇవన్నీ కూడా. దయచేసి వీటి మీద కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఉద్యోగాలు ఇప్పిస్తాను అని చెప్పే యొక్క ముఠాని ఒక్కసారి కొంచెం మీ కనుసైగా వాళ్ళ మీద ఒక్కసారి చూపిస్తే ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలామంది బాధితులు ఉన్నారు సార్, వీళ్ళందరినీ కూడా మీరు రక్షించిన వాళ్ళు అవుతారు, ఇక మీదట చేయకుండా ఉంటారని చెప్పేసి నా ఆలోచన. అభయ టీం, ఈ అభయ టీం ద్వారా లేడీ పోలీసులు మొత్తం కూడా స్కూటీల మీద వెళ్ళి రోడ్లు, కాలేజెస్, స్కూల్స్, బస్సులు, హాస్పిటల్స్, హోటల్స్ ఇలా ఏ ఉంటాయి అన్ని చోట్ల ఎక్కడైతే స్త్రీలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారో, ఎక్కువగా ఒకవేళ ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళందరూ పార్కుల్లో కానీ ఇలాంటి అన్ని చోట్ల కూడా వెళ్ళి స్వయంగా వీళ్ళే వెళ్ళి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా లేకపోతే సీక్రెట్గా గమనించి ఆ యొక్క వాళ్ళ ఇబ్బందుల్ని క్యాచ్ చేసి వాళ్ళకి న్యాయం చేసే దిశగా ఈ యొక్క అభయ టీమ్స్ కూడా పనిచేసే దిశగా చేశారు. అది కాకుండా శక్తి యాప్, మరి ఈ యొక్క శక్తి యాప్ చాలా బాగా పనిచేసింది నిజంగా. ఎందుకనంటే చాలా ఏళ్లగా దూరం అయిపోయిన తల్లి బిడ్డలను కానీ, అన్నదమ్ములను కానీ, కుటుంబ సభ్యులను కానీ ఫైండ్ అవుట్ చేసి ఎన్నో ఏళ్ల క్రితం జరిగింది, నా హయాంలో కాదు కదా ఇది జరిగింది, ఎప్పుడో కదా, ఇప్పటి వరకు ఏం చేశారనే కొంతమంది మాట్లాడే మాటల్లా కాకుండా ఏళ్ల తరబడి దూరమైన కుటుంబ సభ్యులను కానీ, తల్లి బిడ్డలను కానీ, తల్లి కూతురులను కానీ, తల్లిదండ్రులను కానీ వీళ్ళందరినీ కూడా కలిపి ఆ యొక్క కుటుంబంలో ఆనందాలు నింపుతూ ఉన్నారు. మరి ఈ విధంగా కూడా చాలా మంచి చేసినట్టే. అది కాకుండా మరి ఇది నిజమో కాదో తెలియదు కానీ న్యాయ సహాయక యాప్ అని కూడా కొత్తగా రాష్ట్రంలో కాదు దేశంలోనే కూడా ఎక్కడా లేని విధంగా ఈయన ఒక కొత్త యాప్ డిజైన్ చేస్తున్నారంట. మరి అది ఎంతవరకు ఇప్పుడు ప్రజెంట్ ఇంకా డెవలప్మెంట్లోనే ఉందని చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఆ యాప్ కానీ వస్తేనే కానీ ఇంకా మార్పు చేర్పులు, కేసుల్లో మార్పులు చేర్పులు కానీ, ఎఫ్ఐఆర్లో మార్పు చేర్పులు కానీ, కోర్టులో జరిగే ఈ యొక్క హీరింగ్లో మార్పు చేర్పులు కానీ ఏమీ జరగకుండా మొట్టమొదటి ఎవరైతే కంప్లైంట్ పెట్టున్నాడో లేకపోతే ముద్దాయి ఉన్నాడో మొదటి రోజున వెళ్ళిన రోజునైతే ఏదైతే మాట్లాడుతూ ఏదైతే స్టేషన్లో చెప్తా ఉన్నారో లాస్ట్ వరకు కూడా అదే నిర్ధారణ దిశగా లాయర్లు అడిగే క్వశ్చన్లు కూడా ఈ యొక్క యాపే అడుగుతుంది, జడ్జి అడిగే క్వశ్చన్లు కూడా ఈ యొక్క యాపే అడుగుతుంది, ఈ యొక్క పోలీసులు అడిగే క్వశ్చన్లు కూడా ఈ యాపే అడుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఆ యాప్ బాధ్యత తీసుకొని నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే దిశగా ఆ యాప్ని ప్రవేశపెడుతున్నారని చెప్పేసి మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇది అఫీషియల్ కాదు, నాకు తెలిసిన మేర చెప్పడం జరిగింది. కానీ నిజంగా ఈ యాపే కానీ వస్తే రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా కొంచెం ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా వైపు తొంగి చూసే దిశగా చేస్తారని చెప్పేసి మనకి అర్థమవుతా ఉంది. ఇలాంటి చాలా కార్యక్రమాలు, గొప్ప గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప ఇంప్లిమెంట్స్ నిజంగా 15 సంవత్సరాల్లో జరగని యొక్క రికవరీలు కానీ, 15 సంవత్సరాల్లో అడ్డుకట్ట వేయలేని ఈ యొక్క అరాచకాలు కానీ అన్నిటికీ కూడా చెక్ పెట్టే దిశగా నేను అన్నీ క్లియర్ అయిపోయినాయని చెప్పను. కానీ ఖచ్చితంగా మనం గతంలో చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మంచి జరుగుతూ ఉంది, మంచి చేస్తూ ఉన్నారు, మంచి చేయబోతున్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది.
అమ్మాయి ఈవిడ కష్టపడి ఒక స్కూటీ కొనుక్కుందంట. అంటే డబ్బున్న వాళ్ళకి అది పెద్ద లెక్కేం కాదేమో, కానీ ఆవిడ కష్టపడిన కష్టంతో, కష్టార్జితంతో స్కూటీ కొనుక్కుంది. ఆ స్కూటీని కొంతమంది దొంగిలించారు. అయితే ఆవిడ అయోమయ పరిస్థితుల్లో బాధలో ఇలా స్టేషన్లో కంప్లైంట్ చేస్తే దాన్ని ఆ బైక్ని రికవరీ చేసి ఆ అమ్మాయికి తిరిగిస్తున్న క్షణంలో ఆవిడ పొందిన ఆనందం చూస్తే నిజంగా ఈ విషయాన్ని సాక్షాత్తు మొన్న పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలే ఈ యొక్క వీడియో గురించి, ఈ యొక్క సంఘటన గురించి పర్టికులర్గా పోలీస్ వ్యవస్థ ఇలా పనిచేస్తూ ఉంది, అది ఏలూరు పోలీసు వ్యవస్థ అని చెప్పేసి ఆయన పర్టికులర్గా చెప్పడం జరిగింది.
ఏలూరులో జరిగిన సంఘటన ఇంకా నాకు గుర్తుంది. ఒక మధ్యతరగతి మహిళ దివ్యాంగురాలైన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది. కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు.
అంటే ఇలాంటి అన్నీ కూడా నిజంగా చాలా హత్తుకునే విషయాలు ఇవన్నీ కూడా.
దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది.
మరి ఇవి అన్నీ కూడా ప్రజలందరూ చూస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా చూడాలి.
ఏలూరు పోలీసులు కష్టపడి ఆ దొంగను పట్టుకుని బైక్ తిరిగి ఆమెకు ఇచ్చారు.
అవేర్నెస్ కలుగుతుంది అందరికీ కూడా. ఇలా జరుగుతూ ఉందా, ఇలా చేస్తా ఉన్నారా అంటే ఓ ఎస్పీ గారు వచ్చాక ఇన్ని మార్పులు చెందుతా ఉన్నాయా, ప్రతి ఎస్పీ ఒకలాగే ఉండరా, ఈ యొక్క జిల్లాల్ని మార్పు చేసే దిశగా ప్రయత్నం చేస్తారా అనేది కూడా ఆలోచన జరుగుతూ ఉంటుంది.
అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి. అది నిజమైన పోలీస్ అంటే, అదే నిజమైన మానవత్వం.
3 నెలల్లో 240 పైన బైకుల్ని, దొంగతనం చేయబడిన బైకుల్ని రికవరీ చేసి ఇవ్వడం జరిగిందంట. మరి ఇలాగా ఒక 3 నెలలే కాదు, వచ్చిన సంవత్సరంలో వేల బైకులు రికవరీ చేసి ఇవ్వడం జరిగింది, వేల ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడం జరిగింది, కోట్ల రూపాయలు రిటర్న్ చేసి ఇవ్వడం జరిగింది, కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని తిరిగి ఇవ్వడం జరిగింది, కోట్ల రూపాయలు విలువ చేసే వెండిని కూడా తిరిగి ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటివన్నీ కూడా గొప్ప కార్యక్రమాలే కాకుండా టెక్నాలజీలో కూడా ముందుకు తీసుకెళ్తూ టెక్నాలజీని కూడా ఈ విధంగా ఉపయోగించుకొని ఈ యొక్క నేరాలు జరగకుండా పోలీస్ వ్యవస్థ పనిచేసే దిశగా, పోలీసు వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే దిశగా ఈ యొక్క పోలీస్ బాస్ ఎస్పీ గారు ఈ విధంగా రాష్ట్రంలోనే ముందంజలో ఉన్నారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. గ్లాసెస్ పెట్టుకున్నారు, మీసాలు లేవు, గడ్డం లేవు, వైట్గా ఉన్నారు, స్లిమ్గా ఉన్నారు, చక్కగా నీట్గా ఉన్నారు, మాస్ కాదు అని అనుకున్నారు. కానీ ఒకసారి వార్నింగ్ కూడా వినండి.
మాకు తెలియదు, దొంగలు తీసుకొచ్చారు, అమ్మారు అంటే ఒప్పుకోవడానికి లేదు. కాబట్టి ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వస్తుంది. ఏం కొంటున్నాము, ఏ రాగి కొంటున్నాము, ఏ బంగారు కొంటున్నాము, ఏ సిల్వర్ కొంటున్నాము, it is your duty, you can't plead ignorance. నాకు తెలియదు అనేది ఒప్పుకోరు, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది. దొంగతనం అని తెలిసినా తక్కువ డబ్బు కొంటున్నా, సో నాలెడ్జ్ డినై చేస్తే అది మీరు కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్యలాగే.
దొంగలించబడిన సొమ్ముని, దొంగలించబడిన బంగారం కానీ, వెండి కానీ, సిల్వర్ కానీ వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా సరే సెకండ్ హ్యాండ్లకి అమ్మడానికి వెళ్ళినప్పుడు తక్కువగా వస్తుందని కొనడానికి చూసిన ఎవరైనా సరే, ఎవరైనా కొంటే వాడు తొక్క తీస్తారని చెప్తా ఉన్నారు. నేను దాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్తా ఉన్నాను. ఏం చెప్తున్నారు? వాడు తొక్క తీసి మోకాళ్ళ మీద కూర్చోబెడతానని ఆయన ఉన్నారు. మరి ఇలాంటి మాస్ వార్నింగ్లు కూడా ఉన్నాయి. ఇలా ఇంకా చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సేవా కార్యక్రమాలు కానీ ఇలా ఇంకా చెప్పుకుంటే వీడియో సరిపోదు. ఇలాంటి వాటిని మనం కూడా ఎంకరేజ్ చేసి వీళ్ళకి మరింత ఉత్సాహాన్ని కలిగించే విధంగా వాళ్ళని ఫాలో అవుతూ ముందుకు నడపాలి అని చెప్పేసి మరోసారి ఏలూరు జిల్లా పోలీస్ బాస్ ప్రతాప్ కిషోర్ గారికి MC media ద్వారా సెల్యూట్ చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.